శివరాత్రి రోజు చక్కగా పరమాన్నం చేసి దేవుడికి ప్రసాదంగా పెట్టేశాను. మరి ఆ ప్రసాదం ఎంత చక్కగా కుదిరిందో అంతే ఈజీ అండి. మరి ప్రాసెస్లోకి వచ్చేద్దామా, ఎలా చేయాలో చాలా సింపుల్ అండి. వచ్చేసేయండి మరి. Welcome to మన ఇంటి వంటలు, శ్రీలతాస్ కిచెన్. ఇక పరమాన్నం కోసమని నేను రేషన్ బియ్యం ఉంటాయి కదండి, కార్డు మీద తెచ్చుకుంటాము, ఆ బియ్యం తీసుకున్నాను. ఇవైతే మనకి పరమాన్నం గుజ్జుగా చక్కగా వస్తుందండి, అందుకే ఈ రైస్ తీసుకున్నాను. మరి పాత బియ్యం అయితే మెత్తగా అవ్వదండి, రుచిగా కూడా ఉండదు. కాబట్టి ఇలా దొరికితే కనుక మీరు రేషన్ బియ్యం తీసుకుని పరమాన్నం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా కొంచెం చేసుకుంటే చక్కగా కుదురుతుందండి. పావు కేజీకి కొంచెం తక్కువగా బియ్యం తీసుకున్నాను. అలాగే పావు కేజీ బెల్లం, అలాగే కావాల్సిన పాలు రెడీగా ఉన్నాయి. ఇక బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. అవి పొయ్యి మీద పెట్టేసి ఒక్క గ్లాస్ వాటర్ పోసి ముందుగా ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనం బెల్లం చితక్కొట్టి పెట్టుకోవచ్చు. ముందైతే నేను ఒక గ్లాసు వాటర్ పోసేసి గ్లాస్ బియ్యానికి అలా ఉడికించేస్తాను. ఆ వాటర్ ఇంకి దగ్గర పడగానే మనము ఇందులో సరిపడా పాలు ఇప్పుడు వేసుకుందాము. ముందైతే రైస్ కంపల్సరీగా వాటర్లో ఉడికించండి. ఆ వాటర్లో అది ఉడికి దగ్గర పడ్డాక అప్పుడు సరిపడా పాలు వేసుకుందాము. కాస్త పల్చగా ఉండాలి అంటే పాలు కాస్త ఎక్కువగా వేసుకోండి. నేను ఒక 2 గ్లాసుల వరకు పాలు వేశాను. ఇక ఒకసారి బాగా కలిపేసుకొని ఇది కూడా పాలతో పాటు ఉడికి దగ్గర పడ్డప్పుడు మనం మిగతా ఐటమ్స్ వేసుకుందాము. అలా పాలలో రైస్ని ఉడకనివ్వండి. ఈలోపు మనం బెల్లం చితక్కొట్టి రెడీగా పెట్టేసుకుందాము. చితక్కొట్టేసుకున్నానండి. అలాగే వేయించిన జీడిపప్పులు రెడీగా ఉన్నాయి నా దగ్గర, లేదంటే అప్పటికప్పుడు వేపేసుకోండి. కంపల్సరీగా జీడిపప్పు కిస్మిస్లు వేసుకోవాలండి. నా దగ్గర జీడిపప్పు మాత్రమే ఉంది. అలాగే 2 ఇలాచీ రెడీగా పెట్టుకున్నాను, ఇవి చితక్కొట్టి వేసుకుందాము. ఇలాచీ ఎప్పుడైనా సరే లాస్ట్లో వేయాలండి, ముందుగా వేయకూడదు. ఇక పాలలో రైస్ ఉడికి దగ్గర పడుతుంది చూసారు కదా. ఈ టైంలో మనం బెల్లం వేసుకోవాలి. కాస్తంత పాలు ఉన్నప్పుడే బెల్లం వేసుకోండి, కరగాలి కాబట్టి. ఇక ఆ బెల్లం అంతా కరిగి అందులో ఆ రైస్ కూడా ఉడికేలా చూసుకోండి. చక్కగా ఉడుకుతూ ఉంది కదండి, కలర్ కూడా మారుతుంది చూసారా, అలా రావాలి కలర్. వాటర్ కూడా ఉండాలండి, అలా పలచగా ఉండేలా చూసుకోండి. పరమాన్నం ఉడికాక ఎలాగూ గట్టిగా అయిపోతుంది. ఇక బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇక ఇప్పుడు మనము జీడిపప్పులు వేసుకుందాము. మీకు నచ్చిన జీడిపప్పులు వేసుకోండి. అలాగే కాస్త నెయ్యి కూడా వేసేసుకోండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు నెయ్యి వేసుకున్నాను. చక్కగా ఉంటుందండి, స్మెల్ బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. కాబట్టి నెయ్యి వేయడానికి ట్రై చేయండి. మనం ఆల్రెడీ జీడిపప్పు కూడా నేతిలో వేపుకున్నాం కాబట్టి అది కూడా యాడ్ అవుతుంది. ముందైతే నెయ్యి వేసుకున్నాను, ఆ తర్వాత మనం జీడిపప్పులు కూడా కావాల్సినన్ని వేసేసుకుందాము. నేను ఒక 2-3 గుప్పిళ్ళ వరకు అలా జీడిపప్పులు వేసేసుకున్నానండి. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది. ఇక చితక్కొట్టిన ఇలాచీ పౌడర్ కూడా అలా కాస్త వేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఇలాచీ పౌడర్ వేయగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి, ఎందుకంటే పాలు విరగకుండా ఉంటాయి. అందుకే ఇలాచీ పౌడర్ లాస్ట్లో వేయమని చెప్తున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకున్నాము, జీడిపప్పులు వేసుకున్నాము, నెయ్యి కూడా వేసాము, దగ్గర కూడా పడుతుంది చూసారు కదండి. మెత్తగా ఇలా రావాలన్నమాట పరమాన్నం, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన నెయ్యి కూడా తేరుకుంటుంది. అంటే దాదాపు అయిపోయిందండి. మనం ఎలాగో స్టవ్ కూడా ఆఫ్ చేసేసాము. ఒక్కసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము.
ఎక్కువగా మనకి గడ్డలా తయారవ్వకుండా మూత పెట్టామనుకోండి పలుచగా ఉంటుంది కాసేపటి వరకు. చూసారా, ఇలా ఇది ఇంకాసేపు అయితే మాత్రం చాలా గట్టి పడిపోతుందండి. కాబట్టి ఈ టైంలోనే మనం దేవుడికి ప్రసాదంగా పెట్టాలనుకుంటున్నాను. కాస్త చల్లగా అయ్యాక నేను దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టేస్తున్నాను. చూడండి, అలానే పలుచగా ఉంది. ఇక దేవుడికి నైవేద్యంగా పెట్టేశాక మనం అప్పుడు తిందాము. ఇది నేను శివరాత్రి రోజు చేశానని చెప్పాను కదండి. ఆ రోజు ఈ వీడియో నేను పెట్టాను. ప్రసాదంగా పెట్టిన వీడియో షార్ట్ రూపంలో పెట్టాను. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. దేవుడికి కూడా పెట్టేశానండి. చూశారు కదా ఎంత కమ్మగా కుదిరిందో. ఇక తింటే ఆ టేస్ట్ అప్పుడే తెలుస్తుందండి. కాబట్టి ఒకసారి ఇలా సింపుల్గా చూశారు కదా, చాలా సింపుల్ అండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చింది కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching.